Your comments on our pelli choopulu?
బాధగా ఉంది ఆ ఇంటికి పోతున్నందుకు.
ఎందుకు బాధ?
నా జీవితాన్ని మార్చేసింది
నా జీవితాన్ని కూడా మార్చేసింది నీ జీవితం.
ఇద్దరు పిల్లల్ని చూడడానికి దారికి ఇదే. ముందర ఇంకో పిల్ల, ఇక్కడ నువ్వు.
చిన్నప్పుడు ఊక ఆమె చూస్తున్నాయి కదా.
యూట్యూబ్ నంబర్ 1 ఇన్కమ్ ఆమెనే.
అవునా?
నువ్వు ఆ మిర్రలకేసి నన్ను క్యాప్చర్ చేసి మిర్రలకేసి చూసినావు గాను.
నేను కాదు చేసింది, సన్ని. హాయ్ చెప్పండి ఇటు చూసి ఒకసారి.
ఇంకా ఇద్దరు వచ్చారు, పిలిచింది.
నీకా?
మీ మమ్మీ ఇంకెవరో ఒకరు ఉండే.
బాగున్నావు అని చూడడానికి పిలిచిర్రు పట్టు.
చూసిండ్రు, మళ్ళీ పోయింది ఇక.
Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. అండ్ ఈ వ్లాగ్ అయితే చాలా స్పెషల్ వ్లాగ్ మా ఇద్దరికి అండ్ చాలా మెమరబుల్ వ్లాగ్ కూడా. సో ఈరోజు అయితే వినాయక చవితి ఈవినింగ్ అనమాట. మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఎందుకంత స్పెషల్ మెమరబుల్ అంటున్నా అంటే, నన్ను ఆయన, ఆయనని నన్ను ఫస్ట్ టైం చూసుకున్న ప్లేస్ అది. సో మాకు పెళ్లి చూపులు మా పిన్ని వాళ్ళ ఇంట్లో జరిగినాయి. సో అందుకని చెప్పేసి మాకు అది చాలా స్పెషల్. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా పెళ్లి చూపులు జరిగినాయి, ఎక్కడెక్కడ కూర్చున్నాం, ఎట్లా అనేది మొత్తం రీక్రియేట్ చేసి చూపించింది అనమాట దత్తు. సో వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఆల్సో ఇక్కడ మేము రెడీ అవుతున్నాం. ఇక్కడ పెళ్లి చూపుల మీద నీ ఒపీనియన్ ఏంటి అని ఆయన అడిగితే, లైఫ్ చేంజ్ అయిన పాయింట్, అనవసరంగా వచ్చిన ఆ ఒక్కరోజు రాకపోయి ఉంటే లైఫ్ వేరేలాగా ఉండేది అని చెప్పేసి అన్ని పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తుండు. అండ్ ఆల్సో ఎవరికైనా పెళ్ళి అనేది లైఫ్లో పెద్ద టర్నింగ్ పాయింట్, అది ఏదన్నా జరగాలి అని అంటే పెళ్లి చూపులే ఫస్ట్ స్టెప్ కదా. సో మాకు ఈ మంత్కి సెప్టెంబర్ 25కి పెళ్లి చూపులై 1 ఇయర్ అయిపోతుంది అనమాట. సో ఈ 1 ఇయర్కి మేము మళ్ళీ సేమ్ ప్లేస్కి వెళ్తున్నాం. సో ఆ మెమొరీస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటా. ఇదైతే వినాయక చవితి రోజు వ్లాగ్ అనమాట. ఈవినింగ్ స్టార్ట్ అయినాం. Because మాకు పెళ్ళైనప్పటి నుంచి పిన్ని వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేసిన ప్రతిసారి మేము బిజీ ఉండడం, మేము ఖాళీ ఉన్నప్పుడు వాళ్ళు బిజీ ఉండడం, ఇదే జరుగుతుంది. ఫైనల్గా ఇంకా సాటర్డే రోజు ఫెస్టివల్ వచ్చింది. సండే రోజు అందరం ఖాళీగా ఉంటాం, ఫ్రీగా ఉంటాం అని చెప్పేసి గెట్ టుగెదర్ లాగా కూడా ప్లాన్ చేసుకున్నాం. అండ్ ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళే రూట్లో ఇక్కడ ఒక ముచ్చట చెప్తుండు. నాకన్నా ముందు ఒక అమ్మాయిని చూడ్డానికి వెళ్ళిండంట. సో సేమ్ రూట్లో వెళ్ళినా తనది లెఫ్ట్, నీది రైట్, సో రైట్లో ఉన్నావు కాబట్టి నువ్వే రైట్ ఆప్షన్ అని చెప్పి నేను చూస్ చేసుకున్నా అని చెప్తుండు. ఇట్లాంటి కామెడీలు చేయడంలోనైతే ఫస్ట్ ఉంటాడు, ఆన్ స్క్రీన్ కాదు ఆఫ్ స్క్రీన్లో. సో ఇక్కడ అసలు 1 ఇయర్ అయినా కూడా గూగుల్ మ్యాప్స్ ఏం పెట్టుకోకుండా డైరెక్ట్గా తీసుకెళ్ళి పిన్ని వాళ్ళ ఇంటి ముందు ఆపిండు. అంత ప్రాపర్గా గుర్తుపెట్టుకున్నాడు వే అంతా కూడా. అండ్ ఈవినింగ్ చాలా క్లౌడీ ఉండే, వెదర్ చాలా బాగుండే. అక్కడికి రీచ్ అయిన తర్వాత చెప్తున్నాడు అనమాట, ఇక్కడ ఒక కాఫీ షాప్ ఉంది, అక్కడనే మేము ఛాయ్ తాగినాము అదంతా అని చెప్పేసి. అండ్ పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. ఆయన ఇప్పుడు ఏదైతే ప్లేస్లో కూర్చున్నాడో నన్ను చూడ్డానికి వచ్చినప్పుడు కూడా ఎగ్జాక్ట్లీ అదే ప్లేస్లో కూర్చొని ఉన్నాడు. నేనేమో లోపల నుంచి వచ్చిన. సో నువ్వు ఇట్లా వచ్చినావు, ఇట్లా యాక్ట్ చేసినావు, ఇట్లా కూర్చున్నావు అని చెప్తున్నాడు. నాకు ఆ రోజు నాకనే కాదు ప్రతి అమ్మాయికి చాలా భయం వేస్తుంది. సో నువ్వు ఇట్లా నుండి వచ్చినావు అనగానే నేను వచ్చేసరికి ఒక 10 మెంబర్స్ కూర్చొని ఉన్నారు అక్కడ. ఎవరో తెలియదు, ఏందో తెలియదు, ఎంత భయం వేస్తుంది. అండ్ ఆల్సో ఆ టెన్షన్లో నేను ఆయనను కూడా చూడలేదు. వెళ్ళిపోయిన తర్వాత అందరు అబ్బాయి బాగున్నాడు అంటే అరే చూస్తే అయిపోయేది అనిపించింది. సో వినాయక చవితి రోజు వెళ్ళినాం కాబట్టి పిన్ని వాళ్ళు ఈవినింగ్ గణేష్ని పెట్టినారనమాట వాళ్ళ అపార్ట్మెంట్లో. సో పిన్ని బాబాయ్ పూజలో కూర్చొని ఉండే. మేము వెళ్ళేసరికి ఇంకా కరెక్ట్ టైంకి వెళ్ళినాం అని అనిపించింది. ఎంత నిష్టగా ఎంత భక్తిగా పూజ చేసుకున్నా కూడా ప్రసాదం తినకపోతే అసలు సాటిస్ఫాక్షనే ఉండదు. సో ఇక్కడ ఫస్ట్ ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ కాగానే తినేసినాం అనమాట. ప్రసాదం కోసం అయితే మంచిగా ప్రిపేర్ చేయించారు. పులిహోర, సిరా, ఇంకా ఉండ్రాళ్ళు, శనగలు, పంచామృతం అండ్ ఆల్సో రవ్వ పొడి ఉంటుంది కదా, షుగర్ వేసి చేస్తారు అది. ఇంకా ఇక్కడ దత్తు, నేను, బాబాయ్ వాళ్ళు, ఇంకా చిన్న బాబాయ్ వాళ్ళు కూడా ఉండే అనమాట. ఇద్దరు బాబాయ్లు, పిన్నిలు, వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అయినాయి. మంచిగా ఫుడ్ తిన్నాము, ఫుల్ వైబ్ ఉండే అనమాట, ఫెస్టివల్ వైబ్. దాని తర్వాత కొంచెం భజన కీర్తన లాగా పెట్టుకుంటే ఇక్కడ సందేశ్ పాట పాడుతున్నాడు. సో వీళ్ళందరూ వెనకాల చాంటింగ్ చేస్తున్నారు అనమాట. ఇంకా ఆ రోజుకి వ్లాగ్ అక్కడి వరకే. ఇంకా ఎక్కువ ఏం షూట్ చేయలేదు because first time వెళ్ళిన ఆఫ్టర్ మ్యారేజ్ నాకు కొంచెం అంటే నాకు ఇంట్రెస్ట్ ఉన్న అవతల వాళ్ళకి అన్కంఫర్ట్ ఉంటుందేమో అని చెప్పేసి ఎవరిని ఎక్కువ క్యాప్చర్ చేయలేదు. ఇంకా మార్నింగ్ అనమాట ఈ వ్లాగ్. సందేశ్ నన్ను చూపి నేను ఇంట్రడక్షన్ చెప్తా అంటే ఇంక ఇద్దరికి మంచిగా పిన్ని దోశలు వేసి ఇచ్చింది. ఆయననే ఇంట్రడక్షన్ చెప్పిండు. లిటరల్గా వాళ్ళు నా వీడియోస్ ఎంత ప్రాపర్గా ఫాలో అవుతున్నారంటే నా డైలాగ్స్ అన్నీ కూడా నేను ఎట్లా చెప్తానో అట్లనే ఇమిటేట్ చేస్తున్నారన్నమాట. అండ్ మా ఇంట్లో అయితే డైలీ బ్రేక్ఫాస్ట్కి మోస్ట్లీ రాగి జావా, చియా పుడ్డింగ్ అట్లా తిని తిని బోర్ కొట్టింది అనిపించింది. ఇంకా ఇంట్లో చేసిన దోశలు విత్ కొబ్బరి చట్నీ అండ్ పల్లి చట్నీ మంచిగా దోశలు తినేసినాము. అండ్ ఇంట్లో ఉన్న పిల్లలందరూ కూడా అంటే మా బాబాయ్ వాళ్ళ పిల్లలు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది, ఆమె తినేటప్పుడు నా వీడియోస్ చూస్తుంది, ఖాళీగా ఉన్నప్పుడు నా వీడియోస్ చూస్తుంది. లిటరల్గా వీళ్ళు పాపం వాళ్ళ యూట్యూబ్ ఫీడ్ అంతా కూడా నా వీడియోసే ఉంటున్నాయి అనమాట. నాకైతే మంచిగా అనిపించింది. నాకన్నా ఎక్కువ నా వీడియోస్లో ఏం జరుగుతుందో వాళ్ళే పర్టికులర్గా చెప్తున్నారు. అండ్ బాబాయ్ నన్ను ఒక్కసారి కూడా వీడియోలో చూపించలేదని అన్నారు. ఇంకా చూపించేసరికి వెళ్ళిపోయిండు అనమాట. అండ్ ఈ పిన్ని వాళ్ళ ఇంటికి ఇప్పుడు రావడం చాలా కొత్తగా అనిపిస్తుంది ఆఫ్టర్ మ్యారేజ్. బిఫోర్ మ్యారేజ్ అయితే సన్నీ నేను ఏదైనా ఫెస్టివల్కి ఓన్లీ వన్ డే హాలిడే ఉన్నా, లేదంటే హాస్టల్లో ఫుడ్ తినాలనిపించకపోయినా ఎవ్రీ సండే ఇక్కడికే వస్తుండే, చిన్న చిన్న ఫెస్టివల్స్కి ఇక్కడికే వస్తుండే. సో శాన్వి కనిపిస్తుంది కదా, తనతోనైతే మంచిగా ఆడుకుంటుండే.
ఇంకా అందుకే అక్కడికి
వెళ్ళంగానే అన్ని మెమరీస్ గుర్తొస్తున్నాయి. సన్నీ నేనైతే చాలా రకాల ఫుడ్ ఎంజాయ్ చేస్తుండే అనమాట పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి హాస్టల్లో బోర్ వచ్చినప్పుడల్లా. తిను శ్రీనిధి ఇంకా మంచిగా ఐగిరి నందిని సాంగ్ పాడుతుంది. వీళ్ళందరూ భజనలు, కీర్తనలు, ఇట్లా దేవుడి పాటలు అన్నీ పాడడం చిన్న ఏజ్లో. అండ్ ఆల్సో వీళ్ళందరికీ స్పెసిఫిక్గా ఎవరు చెప్పలేరు, యూట్యూబ్లో చూసుకొని నేర్చుకున్నారన్నమాట. మంచిగా అనిపించింది. ఇంకా లంచ్కి ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. అండ్ ఆ రోజు ఫుల్ రెయిన్ అనమాట. ఇంకా బయటకు ఎక్కడికి వెళ్ళలేని సిచ్యువేషన్ కాబట్టి ఇంట్లోనే కూర్చొని ఫ్యామిలీ మెంబర్స్తోని ముచ్చట్లు పెట్టుకుంటూ అట్లా ఫుడ్ తినుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసినాం.
దాని తర్వాత ఇంకా అందరం కూడా లంచ్ చేసేసినాం అన్నమాట. అండ్ ఆల్సో గర్ల్స్కి అయితే చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ఏజ్తో సంబంధం లేకుండా ముచ్చట్లు పెట్టడం అనేది మాకు మస్తు ఇష్టం కదా, ఫన్ ఉంటుంది మా ముచ్చట్లల్లా. అండ్ ఆల్సో ఇక్కడ ఈ చిన్న క్యూటీస్ ఎట్లా ముచ్చట పెట్టుకుంటా తింటున్నారంటే వాళ్ళు తినడం క్యూట్గానే ఉంది అండ్ చిన్న మినీ గ్యాంగ్ లాగా అనిపించింది అన్నమాట. సో వాళ్ళు మంచిగా క్యూట్ ఉండే ముగ్గురు గర్ల్స్ కూడా. దాని తర్వాత కొంచెం సేపు మూవీస్ చూసినాము. అట్లా అంతా మూవీ చూసుకుంటూ తినుకుంటూ ఇంకేం లేదు, ఒక నార్మల్ గ్యాదరింగ్. కానీ అక్కడికి వెళ్ళంగానే మా పెళ్లి చూపుల మెమరీస్, బిఫోర్ మ్యారేజ్ మెమరీస్, పిన్ని వాళ్ళతోని ఇట్లా శారీస్, జ్యువెలరీ డిస్కషన్స్ అంతా చాలా బాగుండే. ఇంకా దాని తర్వాత మేము స్టార్ట్ అయిపోయినాం అనమాట ఈవినింగ్ అట్లా. ఇంకెళ్ళే ముందు ఖచ్చితంగా మేము ఎవరింటికి వెళ్ళినా కూడా బట్టలు పెడతారు మా దాంట్లో అయితే, చాలా వీడియోస్లలో చెప్పుంటా. సో పిన్ని కూడా ఇక్కడ శారీ పెట్టి ఆయనకి పెట్టాల్సినవన్నీ పెట్టి పంపించిర్రు. వాళ్ళతోని ఫైనల్గా ఇప్పటికన్నా టైం కుదిరింది, అమ్మయ్య ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ అయిపోయింది అనిపించింది. పిలిచిన ప్రతిసారి కుదరకపోవడం అట్లా జరిగిందనమాట. అండ్ ఇక్కడ బట్టలు పెట్టిన తర్వాత ఆబ్వియస్లీ ఆడపడుచు వరుస కానీ వరుస అయ్యే వాళ్ళందరికీ కాళ్ళు మొక్కుతారు. ఇంకా మా దాంట్లో అయితే టోపీ కూడా పెడతారు. ఆయనకు చాలా ఫన్నీగా అనిపించి నవ్వుతున్నారు మా ఫ్రెండ్స్ అందరు ఈ వీడియో చూస్తే ఎక్కిరిస్తారని చెప్పేసి. అట్లా మా వీడియో ఇక్కడికి ఎండ్ అయిపోయింది. సో మా ఫన్ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తోని.